Hello everyone, welcome to TR Learners study guide. Telangana toss supplementary exams time table వచ్చేసింది. 22 సెప్టెంబర్ నుండి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. మరి ప్రిపరేషన్ ఎక్కడి వరకు వచ్చింది, ఏ ఏ డేట్స్లో ఏ ఏ ఎగ్జామ్స్ ఉన్నాయో ఇప్పుడు ఒకసారి చూద్దామా? 10th వాళ్ళకి, ఇంటర్ వాళ్ళకి ఎగ్జామ్స్ మనకి ఒకటే రోజు ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇక్కడ మనకి మండే నుంచి సండే వరకు కంటిన్యూస్గా ఎగ్జామ్స్ ఉన్నాయి. 22వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు. ఓకేనా? మధ్యలో ఎటువంటి హాలిడేస్ అయితే రాలేదు. సో ఫస్ట్ ఇక్కడ మనకి 22వ తారీఖు 10th వాళ్ళకి తెలుగు, కన్నడ, తమిళ్ ఎగ్జామ్స్ మార్నింగ్ ఉన్నాయి. మార్నింగ్ ఎగ్జామ్ వచ్చేసి 9 నుంచి 12 వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ వచ్చేసి 2:30 నుంచి 5:30 వరకు ఉంటుంది. ఏ ఏ రోజు ఏ ఏ ఎగ్జామ్స్ ఉన్నాయి అనేది ఇక్కడ క్లియర్గా కనపడుతుంది కదా. ఓకేనా? జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా ప్రాక్టికల్, ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ వచ్చేసి 6వ తారీఖు 10వ నెల నుంచి 13వ తారీఖు 10వ నెల వరకు జరుగుతాయి. ఓకేనా? సో ఎగ్జామ్కి ముందు ప్రిపరేషన్ కోసం, లేదంటే ఇంపార్టెంట్ నోట్స్ కోసం, గైడెన్స్ కోసం ఆన్లైన్లో క్లాసెస్ కావాలి అనుకుంటే వీలైనంత తొందరగా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు రిప్లై ఇస్తాను. ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇంకా 10 డేసే ఉంది కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. 10 డేసే కాదు, మనకి 5 డేస్ కూడా, అంటే 1 వీక్ కూడా సరిపోతుంది. ఆల్రెడీ మీరు చదివి ఉంటేనే, ఆల్రెడీ మీరు నేర్చుకొని ఉంటే వాటిలో మీకు మళ్ళీ ఇంపార్టెంట్ చెప్పడానికి మాత్రమే. ఓకేనా? Thank you all of you.